నేనా?
ఇద్దరు కలిపి కప్పాలి.
మనము
వడ్లేగరా రాము. ఫ్రూట్స్.
ఇంకా
ఈరోజు సెప్టెంబర్ 5వ తారీఖు గురు పూజోత్సవ దినోత్సవం నాడు మా అందరికీ కూడా విద్యాభ్యాసం చేసినటువంటి, విద్య నేర్పినటువంటి మా యొక్క గురువులు శ్రీ కొయిలమూడి వెంకటరత్నం గారు మరియు మేడం గారితో ఈరోజు కలవడానికి అవకాశం కుదిరింది. శ్రీ కొయిలమూడి వెంకటరత్నం గారు మా యొక్క hindhi master. మాకు ఆ రోజు జీవితంలో ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని నేర్పిస్తూ హిందీ విద్యని నేర్పించారు. మన యొక్క భారతదేశపు యొక్క భాష అయినటువంటి హిందీ భాష ఈరోజు మేము అర్థం చేసుకోగలుగుతున్నామంటే, మాట్లాడుతున్నామంటే వారు నేర్పినటువంటి ఆ యొక్క జాతీయ భాషను బట్టి మేమందరం కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జాతీయ భాష.
మీ దీవెనలు ఎప్పుడు మా మీద ఉండాలి. మీరు మీ కుటుంబం ఎప్పుడూ కూడా మంచిగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుకుంటూ మీ దీవెనలు అందుకోవడానికి ఈరోజు మేము అందరూ ఇక్కడికి రావడం జరిగింది. రవీంద్ర కూడా మాతో ఉండడం చాలా సంతోషం. Thank you sir.
Ravindra photo.
చెప్పండి, మాట్లాడు.
మాట్లాడండి, మీరు మాట్లాడండి.
నేను మాట్లాడినా? విద్యార్థి దశ నుంచి చక్కగా విద్య నేర్చుకున్నారు పిల్లలు.
అప్పట్లో పిల్లలంటే చెప్పు చేతల్లో ఉండేవారు, ఎలా చెప్తే అలా వినేవారు. అట్లాగే చాలా శ్రద్ధగా అందరూ కూడా విద్య నేర్చుకున్నారు. ఇప్పటికీ కూడా గురువు గారంటే చాలా భక్తి భావం, గౌరవభావం తెలియపరుస్తున్నారు. మేము మర్చిపోలేదు గురువు గారు, మిమ్మల్ని ఎప్పుడు తలుచుకుంటున్నాం అని ఇవాళ వచ్చి సన్మానం చేశారంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
ఏమండి ఏమండి?
అంటే గురుపూజోత్సవం.
గురుపూజోత్సవం రోజుని సన్మానం చేశారంటే, సన్మానం అంటే ఏదో చేయాలని కదా, నూలు పోగేసినా సన్మానం సన్మానమే.
ఏమంటే
ఏవో ఏవి తేవక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదు, నూలు పోగు చేసినా సరే చాలా ఘనంతో కూడినటువంటి సన్మానం.
లేదా? సరే అండి. మా అమ్మాయి ఇక్కడ కాకినాడ నుంచి వస్తుందండి. అదే చెప్తానండి సార్ ఒకసారి.
భక్తి భావం ఉంది, గౌరవ భావం ఉంది.
సరే అండి.
విద్యార్థుల పట్ల వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.